ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీల తీరు వివాదాస్పదంగా మారుతోంది. నిబంధనలకు విరుద్ధంగా కొంతమందికి పట్టం కట్టే ప్రయత్నాలు చేస్తున్నారు అనే ఆరోపణలు సంచలనంగా మారాయి.
నిర్మల్ జిల్లాలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. తప్పుడు పత్రాలతో టెండర్లు వేశారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. రూల్స్కి విరుద్ధంగా ఉన్న ఏజెన్సీలు అర్హత సాధించినట్లుగా నోటీస్ బోర్డులో పెట్టడంతో అధికారుల తీరుపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫర్మ్ లోకల్లో ఉండాలని, ల్యాండ్ నంబర్ ప్రామాణికమని అన్నారు. లేబర్ లైసెన్స్ సైతం అడ్డదారుల్లో తెచ్చుకున్నట్లు ఆధారాలతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు బాధితులు. లోకల్ వాళ్లను కాదని అర్హత లేని నాన్ లోకల్ వాళ్లకు ఎలా ఏజెన్సీలు అప్రూవ్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు.
మేము ఒకటే అడుగుతున్నామ్మా, ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్ ఉంది, మంచిర్యాల డిస్టిక్లో వేరే డిస్టిక్లో వాళ్ళు వద్దు, మా నిర్మల్ డిస్టిక్ మా మంచిర్యాల డిస్టిక్ వాళ్ళే మేము చేసుకుంటామని చెప్పి వేరే డిస్టిక్ల వాళ్ళని రానివ్వకుండా అక్కడ వాళ్ళు టెండర్ని వాళ్ళే తీసుకున్నారు, మంచిర్యాల డిస్టిక్ వాళ్ళే. ఆదిలాబాద్ వాళ్ళు అయితే వీళ్ళు అసలు టెండరే వెయ్యనివ్వకుండా వాళ్ళే రెన్యువల్ చేసేసుకున్నారు.
నిర్మల్ జిల్లాలో అర్హత లేని అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను అందలమెక్కిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులు కూడా వాళ్లకే వత్తాసు పలుకుతున్నారు. గతంలో అక్రమాలు చేసి బ్లాక్ లిస్టులో ఉన్న వారిని సైతం అప్రూవల్ జాబితాలో చేర్చడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలకు చెందిన వారికి ఇక్కడ అనుమతి ఇవ్వడంలో ఏ అధికారి పాత్ర ఉందని ప్రశ్నిస్తున్నారు.
ఆఫీస్ అనేది కంపల్సరీ లోకల్లో ఉండాలి అని చెప్పి మెన్షన్ చేసి ఇచ్చారు సార్. తా మ్యాండేటర్ అని ల్యాండ్ నెంబర్ కంపల్సరీ అని చెప్పి ఇచ్చారు సార్. మేము అదే పరంగా సార్, మీరు ఫర్మ్ అనేది లోకల్లో లేదు, ల్యాండ్ నెంబర్ లేదు సార్, ఆఫీసులు అనేవి ఎవరికి లేవు, వీళ్ళకి వీళ్ళకి ఎలా ఇస్తున్నారని చెప్పి మేము ప్రశ్నించినప్పుడు వీళ్ళు లోకల్ అని చెప్పి సమాధానం ఇచ్చారు.
ఉపాధి కల్పన అధికారి, లేబర్ ఆఫీసర్ అక్రమార్కులతో కుమ్మక్కై ఇలా చేశారని మరికొంతమంది ఆరోపిస్తున్నారు.